అందరికీ శుభోదయం అండి. నమస్తే మాస్టర్స్, శ్రీ విద్యాలయంకు స్వాగతం, సుస్వాగతం. ఎంతో అద్భుతమైనటువంటి విజ్ఞానాన్ని అందిస్తున్న శ్రీ విద్యాలయం యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. ఈ విజ్ఞానాన్ని మరింత మందికి చేరవేయండి. విశ్వగురువుల, పరమగురువుల, సప్త ఋషుల సారథ్యంలో నిర్వహింపబడుతున్న శ్రీ విద్యాలయం సమర్పించు ఆరోగ్యాన్ని ఇచ్చే ఆదిత్య మంత్రం. మాస్టర్స్, ఈ రోజు ఆరోగ్యాన్ని ఇచ్చే ఆదిత్య మంత్రం జపం అందజేస్తూ జప విశిష్టతను, జప సంఖ్యను మనకు తెలియజేస్తూ సాధన చేయించడానికి ధనలక్ష్మి మేడం గారు గన్నవరం నుండి సిద్ధంగా ఉన్నారండి. మరి ఆలస్యం చేయకుండా మేడం గారిని ఆహ్వానించుకుందాం. నమస్తే ma'am, welcome to the session.
నమస్తే అమ్మా, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. హ్రీంకారాసన గర్భనాళనసికా సౌక్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమాంకుశధరాం సక్తూషితామజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీ శ్రీచక్ర సంచారిణీ. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రసీద మమ సర్వదా. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం ప్రణమామ్యహం. నారాయణ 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 నీ నామమే గతిక కోరికలు మాకు కొనసాగుటకు. నారాయణ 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 నీ నామమే గతిక కోరికలు మాకు కొనసాగుటకు. పై పై ఉందట భవజలధి, పై పై ఉందట భవజలధి, దాపు వెనుక చింతా జలధి, పై పై ఉందట భవజలధి, దాపు వెనుక చింతా జలధి, చపలము నడుమ సంసార జలధి, చపలము నడుమ సంసార జలధి, తెపయేది తెగని దుటకు, చపలము నడుమ సంసార జలధి, తెపయేది తెగని దుటకు. నారాయణ నామము గతిక కోరికలు మాకు కొనసాగుటకు. నారాయణ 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 నారాయణ. పండెను ఎడమ పాపపు రాశి, అండను కుడిని పుణ్యపు రాశి, పండెను ఎడమ పాపపు రాశి.
అండను కుడిని పుణ్యపురాసి, కొండల నడుమ త్రిగుణ రాశి, కొండల నడుమ త్రిగుణ రాశి, ఇది నిండకుడు చోటకు నిలకడ ఏది నారాయణ నీ నామమే గతిక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. కింది లోకములు కీడు నరకములు అన్నిటి స్వర్గాలవే మీద, కింది లోకములు కీడు నరకములు అన్నిటి స్వర్గాలవే మీద, చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ వెంకటేశ వెంకటేశ, చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ నీ అందే పరమ పదమబల మరేది నారాయణ నీ నామమే గతిక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. శ్రీ గురుభ్యో నమః మాస్టర్స్. ఈరోజు మనం చేసుకునే మంత్రము సూర్యనారాయణ మూర్తి యొక్క ఆదిత్య మంత్రము. అలాంటి చక్కని మంత్రం జపించడం వల్ల ఆరోగ్యం మనకి ఎంతో చేకూరడమే కాకుండా ఆరోగ్యంగా ఉండడమే కాకుండా ఇంకా ఈ మంత్రం యొక్క ఫలితం సకల శుభాలను ఇస్తుంది అని కూడా, సకల శుభాలను ఆరోగ్యంతో పాటు మనకి సకల శుభాలను కలుగజేస్తుంది అని దీనికి ప్రయోజనం ఇచ్చారు. దీని జప సంఖ్య వచ్చి 1,00,025 రోజులు. ప్రతిరోజు 700 సార్లు జపం చేస్తే 70 రోజులలో ఇది మంత్రసిద్ధి కలుగుతుంది అని చెప్పారనమాట. ఈ చాలా సులువైన తేలికైన మంత్రము. ఈ మంత్రాన్ని ఇప్పుడు మనం ధ్యానం చేసుకుందాము. ఓం గృణి సూర్య ఆదిత్యాయ నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం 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 నమః. ఓం గురుని సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి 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 సూర్య ఆదిత్యోం నమః.
ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. ఓం గృణి సూర్య ఆదిత్యోం నమః. శ్రీ గురుభ్యో నమః మాస్టర్స్. ఈ చక్కని సూర్య మంత్రాన్ని జపించి అందరూ ఆరోగ్యం ఖచ్చితంగా అందరికీ ఆరోగ్యం లభించే ఈ మంత్రాన్ని, ఏ మంత్రమైనా సూర్యదేవుడికి నమస్కార ప్రియో భాస్కర అన్నారు కాబట్టి మనం చేసేస్తాం. ఎలా చేయాలి అనే విధానం తెలియాలి. ఆ రెమెడీ మీకు ఇప్పుడు తెలియచేస్తాను. అది ఎలా అంటే, నమస్కారం పెడతాం మనం. ఆ నమస్కారం కూడా ఇలా మన ఆజ్ఞా చక్రానికి ఈ రెండు బటన వేళ్ళు, శరీరము, మనస్సు, బుద్ధి, ఆత్మ పూర్ణాత్మ, అదే దైవాత్మ అనొచ్చు. ఆ ఆత్మస్వరూపమైన బొటన వేలు రెండు కూడా ఇలా పెట్టుకొని మన ఆజ్ఞాచక్రానికి ఈ విధంగా కొంచెం తలని వంచి నమస్కరిస్తూ ఇలాంటి మంత్రాన్ని జపిస్తే ఎంతో చక్కని ఫలితాలను పొందగలుగుతారనమాట. ఏదైనా దాని విధానం తెలుసుకొని ఆ సూర్యనారాయణ మూర్తికి ఈ ఆజ్ఞాచక్రం దగ్గర ఈ రెండు బొటన వేలను ఈ విధంగా పెట్టి ఈ మంత్రాన్ని జపించాలి. అలా జపించి ఆ సూర్యుని యొక్క అనంత కిరణాలలో ఉన్న శక్తి నా శరీరంలో ఉన్న అనంతమైన అణువులలో కణములలో చేరి నన్ను ఎంతో శక్తివంతంగా చేస్తుంది అని భావించాలి. ఎందుకంటే యద్భావం తద్భవతి కదా మాస్టర్స్. అలా భావిస్తూ ఈ సూర్యుని యొక్క శక్తి నా చుట్టూ 360 డిగ్రీస్ లా వైబ్రేషన్ లా ఏర్పడి నా ఆరా ఎంతో చక్కగా ప్రతిష్టంగా ఉంది. ఈ విధమైన అఫర్మేషన్స్, ఈ విధమైన భావనలతో మనం ఉండి ఈ మంత్రాన్ని చేస్తే ఎంతో ఆరోగ్యంతో పాటు మనకి ఆరా పవర్ కూడా చక్కగా పెరుగుతుంది అని చెప్తూ ఉంటారన్నమాట. Thank you masters. అలాంటి శుభ ఫలితాన్ని అందరూ పొందాలి అని ఆకాంక్షిస్తూ సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేషాం. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. లోకాః సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు. Thank you.
Thank you ma'am. ధన్యవాదాలు.
Thank you అమ్మా, ధన్యవాదాలు.